ఇంకా స్వామివారి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. ఇంకా అక్కడనైతే మా అక్కనైతే కొబ్బరికాయలు కొట్టేది ఉండే, అక్క మొక్కు తీర్చేసుకున్నది. నేను కూడా 11 కొబ్బరికాయలు కొట్టేది ఉండే, అక్క కూడా 5 కొబ్బరికాయలు అయితే కొట్టేది ఉండే. మంచిగా కొట్టేసి మంచిగా మొక్కుకున్నాం. ఇంకా అక్కడ నుంచి అయితే ఎంత బాగా అనిపిస్తుందో ఆ స్వామివారి ఆలయం, ఎంత అంటే అంత బాగా అనిపిస్తుంది కదా ఆ మహాద్వారం అయితే. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇదైతే చాలామంది రీల్స్ చేస్తున్నారు కదా, నేనైతే ఒకసారి ట్రై చేసిన. ఇంకా నా రీల్ ఏమో పక్కకు పెడితే మాత్రం ఇక్కడ వ్యూ మాత్రం మంచిగా అంటే మంచిగా కనిపించింది. ఇంకా అప్పటికే మాకు దగ్గర దగ్గర 8:30 ఏమో అవుతుంది. ఇంకా మేమైతే ఇక్కడ ఉంటుంది కదా స్వామివారిది టీటీడీ ఛానల్లో ఏంటి లైవ్ కూడా వస్తుంది. ఇక్కడ ఆరాధన సంకీర్తన చేస్తారు కదా చాలా, మళ్ళీ నాట్యం కూడా చేస్తారు. మేమైతే లైవ్లో కూడా చూసినాం, చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే మేమైతే ఇట్లా ఒక బోర్డు పైన అయితే మేము పేర్లు అయితే రాపించుకున్నాం. ఇది ఫస్ట్ టైం మా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అవుతుంది కానీ ఒక్కసారి కూడా ఇట్లా ట్రై చేయలేదు, ఈసారి అయితే ట్రై చేసినాం. ఇంకా తర్వాత అదంతా కొంచెం షాపింగ్ ఉంటే షాపింగ్ అంతా చేసేసుకొని ఇంకా గుడి ఆవరణంలో అయితే కాసేపు అయితే అట్లా తిరిగేసి ఇంకా సేవా సదన్కి అయితే వెళ్ళాం.